Nandamuri Balakrishna cinema ఇండస్ట్రీలో అడుగుపెట్టి 50 ఏళ్లు పూర్తి చేసుకున్న తరుణంలో చిత్రసీమ తరపున ఘన సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. సినిమా ఇండస్ట్రీకి చెందిన అన్ని విభాగాల సమన్వయంతో బాలయ్య 50 ఏళ్లు వేడుకను ఉత్సవంగా జరిపేందుకు గాను ఏర్పాట్లు జరుగుతున్నాయి. సెప్టెంబర్ 1న హైదరాబాద్లో ఈ వేడుక భారీ ఎత్తున జరగబోతోంది. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డితో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు హాజరు అవ్వబోతున్నారు. ఇటీవల మెగాస్టార్ చిరంజీవిని కలిసి బాలయ్య 50 ఏళ్ల ఉత్సవంకు హాజరు అవ్వాల్సిందిగా ఆహ్వానించారు. అందుకు చిరు కూడా సానుకూలంగా స్పందించారు. నాగార్జున మరియు వెంకటేష్లు కూడా ఈ వేడుకలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా పలువురు యంగ్ హీరోలు కూడా ఈ వేడుకలో పాల్గొంటారని సమాచారం అందుతోంది. ఈ సమయంలోనే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఈ వేడుకలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయనే వార్తలు మీడియా సర్కిల్లో వినిపిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్న వారి జాబితా దాదాపు సిద్ధమయ్యింది. 1-2 రోజుల్లో ఏర్పాట్లను పూర్తి చేస్తారని తెలుస్తోంది. ఇద్దరు ముఖ్యమంత్రులతో పాటు కేంద్ర మంత్రులు, ఇంకా బాలీవుడ్ స్టార్స్ ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నట్లు నేపథ్యంలో భారీ ఎత్తున భద్రత ఏర్పాట్లు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారట. పవన్ కళ్యాణ్ హాజరు అవబోతున్నారు అంటూ వస్తున్న వార్తల నేపథ్యంలో వేడుక మరింత అట్టహాసంగా జరిగే అవకాశాలు ఉన్నాయి అంటూ ఇండస్ట్రీ వర్గాల్లో మరియు మీడియా సర్కిల్లో ప్రచారం జరుగుతోంది. నందమూరి బాలకృష్ణ ఇండస్ట్రీలో అడుగుపెట్టి 50 ఏళ్లు పూర్తి చేసుకోవడం మాత్రమే కాకుండా హీరోగా వరుసగా సినిమాలు చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆ సినిమాలు మంచి విజయాలను సొంతం చేసుకుంటున్నాయి. అఖండ, వీరసింహారెడ్డి మరియు భగవత్ సింగ్ కేసరి సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ భారీ విజయాలను సొంతం చేసుకున్న బాలయ్య ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో ఒక సినిమాను చేస్తున్నాడు. ఆ సినిమా షూటింగ్ ముగింపు దశకు చేరుకుందని, డిసెంబర్లో లేదా జనవరిలో సినిమా ఉంటుందని సమాచారం అందుతోంది.